నమస్కారం. Jai Hindu ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. మన హిందూ సంప్రదాయంలో జ్యోతిష శాస్త్రం, పుట్టుమచ్చల శాస్త్రం, స్వప్న శాస్త్రం ఇలా అనేక రకాల శాస్త్రాలు ఉన్నాయి. అయితే ఇప్పుడు మనం స్వప్న శాస్త్రం గురించి తెలుసుకుందాం. స్వప్న శాస్త్రం అనేది మనం నిద్రలో కనే కలలకు సంబంధించిన శాస్త్రం. స్వప్న శాస్త్రం ప్రకారం కలలు రావడం అనేది సహజం. ప్రతి ఒక్కరూ కలలు కంటారు. ఇక కొంతమందికి రాత్రి సమయంలో ఎక్కువగా కలలు వస్తే, కొందరికి ఉదయం పూట, మరికొంతమంది మధ్యాహ్నం కునుకు తీసే సమయంలో కలలు వస్తూ ఉంటాయి. అయితే ఈ మధ్యాహ్నం సమయంలో వచ్చే కలలను కొంతమంది పగటి కలలు అని చెప్పి పెద్దగా పట్టించుకోరు. కానీ తెల్లవారుజామున వచ్చే కలలు నిజమవుతాయి అని చాలామంది నమ్ముతుంటారు. మరికొంతమంది మనం ఎక్కువగా ఏది ఆలోచిస్తూ పడుకుంటామో అవే కలలుగా వస్తాయి అని అంటూ ఉంటారు. అసలు ఈ కలల గురించి మన స్వప్న శాస్త్రం ఏం చెబుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. మనం నిద్రపోయే సమయంలో అనేక రకాల కలలను కంటుంటాం. అవి మంచి కలలు కావచ్చు, కొన్ని చెడు సంకేతాల గురించి కావచ్చు, పీడ కలలు కూడా కావచ్చు. అంటే మనల్ని భయపెట్టే కలలు అన్నమాట. కొందరికి పూర్వీకులు కనిపిస్తే మరికొంతమందికి చెట్లు, పుట్టలు, జంతువులు కనిపిస్తుంటాయి. స్వప్న శాస్త్రం ప్రకారం కొంతమందికి ముందుగా జరిగే సంఘటనలు కలల రూపంలో కనిపిస్తాయి అంటారు. కానీ దీనిని కొంతమంది నమ్మితే మరికొంతమంది మూఢనమ్మకం అని కొట్టివేస్తారు. అయితే మనలో చాలామంది ఎలాంటి కలలు వచ్చినా పెద్దగా పట్టించుకోరు. కానీ ఏదైనా చెడు సంకేతాలను సూచించే కలలు వస్తే మాత్రం చాలా భయపడిపోతారు. వాటికి ఎలాంటి పరిహారాలు, పూజలు చేసుకోవాలా అని ఆలోచిస్తూ ఉంటారు. అయితే నిత్య సుమంగళి కలలోకి రాకూడని ఒక కల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ప్రతి స్త్రీకి తాళిబొట్టు అనేది చాలా ముఖ్యమైన వస్తువు. ఉదయాన్నే నిద్ర లేవగానే ఆ తాళిబొట్టును కళ్ళకద్దుకొని ఏ పనినైనా మొదలు పెడతారు. ఇలా చేయడం వల్ల తమ భర్త ఆయుష్ పెరుగుతుందని, ఎలాంటి కీడు సంభవించబోదని నమ్ముతుంటారు. మరి స్త్రీలు అంతలా భావించే మంగళసూత్రాలు తెగిపోయినట్టు కలలో కనిపిస్తే ఏం జరుగుతుంది? ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి? దీని గురించి స్వప్న శాస్త్రం ఏం చెబుతుంది అనేది ఇప్పుడు తెలుసుకుందాం. స్వప్న శాస్త్ర నిపుణులు చెబుతున్న ప్రకారం కలలో మంగళసూత్రం చూడటం చాలా మంచిది. ఇది భర్త దీర్ఘాయువును, భర్త ఆనందాన్ని సూచిస్తుంది. అయితే కలలో తాళి తెగడం కానీ విరగడం కానీ అస్సలే మంచిది కాదని, ఇది అశుభకరం అని అంటున్నారు జ్యోతిష్య శాస్త్ర నిపుణులు. వివాహిత స్త్రీల కలలో మంగళసూత్రం తెగినట్లు లేదా విరిగినట్లు లేదా తీసి మళ్లీ మెడలో వేసుకున్నట్లు కనిపించడం మంచిది కాదంట. ఇది భర్త ఎదుర్కొనే సమస్యలను సూచిస్తుందట.
కలలో మంగళసూత్రం విరగడం అనేది భర్త ఏదైనా సమస్యలో చిక్కుకోవడం, భర్త ఎదుర్కొనే ఒత్తిడిని సూచిస్తుందని చెప్తున్నారు పండితులు. అయితే ఎవరికైతే కలలో మంగళసూత్రం విరగడం లేదా తీసివేసినట్టు కల వస్తుందో వారు పరమశివుణ్ణి ఆరాధించాలట. భర్త దీర్ఘాయువు కోసం పూజలు చేయాలని చెప్తున్నారు స్వప్నశాస్త్ర నిపుణులు. చూశారుగా, మీకు కూడా ఇలాంటి కలలు వస్తే ఆ పరమశివుణ్ణి ఆరాధించండి. ఎంతటి సమస్యనైనా చిటికలో తీసేస్తాడు ఆ ముక్కంటి. మరోసారి కొత్త అంశంతో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.